Telangana రాష్ట్ర ఏర్పాటు తర్వాత పదేళ్ల పాటు అధికారంలో ఉండి తమకు అసలు ఎదురే లేనట్టుగా పరిపాలించినటువంటి టీఆర్ఎస్ భవితవ్యంపై నేడు అనేక సందేహాలు, చర్చలు జరు సాగుతున్నాయి. టీఆర్ఎస్ భవితవ్యం ఏ విధంగా ఉంటుంది అనే ప్రశ్న ప్రతి ఒక్కరూ వేసుకుంటున్నారు తెలంగాణలో. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లకు పరిమితమైంది టీఆర్ఎస్. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆ పార్టీ చాలా నష్టపోయింది. జీహెచ్ఎంసీ పరిధిలో కొంత ఆ పార్టీ తన పట్టును నిలబెట్టుకుంది. ప్రస్తుతం ఎందుకు టీఆర్ఎస్ భవితవ్యం మీద చర్చ జరుగుతుందంటే, రాబోయే ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు చాలా కీలకంగా మారాయి. ఈ ఎన్నికల్లో కనుక టీఆర్ఎస్ తొమ్మిది సీట్లు, ప్రస్తుతం ఉన్నటువంటి తొమ్మిది సీట్లు నిలబెట్టుకోలేకపోతే ఆ పార్టీ కొన్ని ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందువల్లనే బీఆర్ఎస్ ఇటీవల తమ కేంద్ర కార్యాలయంలో లోక్సభ ఎన్నికలకు సన్నద్ధతపై కేటీఆర్ ఆధ్వర్యంలో ఒక సమావేశం జరిగింది. ఇప్పటికే చేవెళ్ల అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డిని ప్రకటించారు. మిగతా సీట్లకు మాత్రం అభ్యర్థులను ప్రకటించలేదు. అంటే అక్కడ అభ్యర్థులను మార్చేటువంటి అవకాశం ఉందని చాలా స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కొంత దూకుడు మీద ఉన్నది, ప్రజల ఆదరణ పొందింది. ఆరు గ్యారంటీలను అమలు చేసేటువంటి దిశలో కాంగ్రెస్ పార్టీ వెళుతుంది. మరోవైపు బీజేపీ కూడా లోక్సభ ఎన్నికల్లో తమ బలాన్ని పెంచుకోవాలని చూస్తుంది. ఆ పార్టీ అసెంబ్లీలో ఆశించిన మేర, అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన మేర విజయాలు సాధించకపోయినా ఆ పార్టీ ఓటు షేరు పెరగటంతో కొంత ఆ పార్టీలో కూడా ఉత్సాహంగానే ఉంది. ముఖ్యంగా లోక్సభ ఎన్నికలు జాతీయ అంశాల ప్రాతిపదికన జరుగుతాయి కనుక తమకు ఎక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉందని ఆ పార్టీ కూడా అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ భవితవ్యం మీద ప్రశ్నలు ఉదయిస్తున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ లోక్సభలో కనుక, లోక్సభ ఎన్నికల్లో కనుక ఆశించిన ఫలితాలు రాకపోతే కొంత ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ఆరు గ్యారెంటీల్లో ఒకటి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణం అనేటువంటిది బాగా క్లిక్ అయింది, ప్రజల్లో ఆదరణ బాగుంది. అదేవిధంగా ప్రజా దర్బారు అంటే దానికి కూడా స్పందన బాగా ఉంది. ప్రజాప్రతినిధులు, మంత్రులు ప్రజలను కలవటం, వాళ్ళ విజ్ఞాపనలు స్వీకరించడం అనేటువంటిది ఒక కొత్త పదేళ్ల తర్వాత ఒక కొత్త అనుభవంగా చాలామంది భావిస్తున్నారు. సరే, సమస్యలు పరిష్కారం కావటానికి కొంత సమయం పట్టినప్పటికీ కూడా కొంత ప్రభుత్వ స్పందన అనుకూలంగా ఉందనేటువంటి మాట వినపడుతున్నది. సో వీటన్నింటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి అనుకూల ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అధికారంలో వాళ్లే ఉన్నారు కనుక అనుకూల ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి రావచ్చు. ఆ తర్వాత బీజేపీ కూడా జాతీయ అంశాల ప్రాతిపదికన, మోడీ గారి ఇమేజ్ ప్రాతిపదికన కొంత బాగా పెర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంది. బట్ బీఆర్ఎస్కి మాత్రం కొంత గడ్డు కాలమే అని చెప్పాలి. అభ్యర్థులను, మంచి అభ్యర్థులను నిలబెట్టాలి. అదేవిధంగా kcr గారు విస్తృతంగా పర్యటించాలి. ఇప్పటికే రాష్ట్రం అప్పులో కూరుకుపోయింది, అదేవిధంగా కొన్ని పథకాలు పూర్తిగా ఫెయిల్ అయ్యాయని అధికార పార్టీ ప్రజలకు వాస్తవాలను కావచ్చు, లేకపోతే అందుబాటులో ఉన్న డేటాను కావచ్చు తీసుకెళ్తున్నారు. దానికి ధీటుగా బీఆర్ఎస్ నేతలు కూడా శ్వేతపత్రాల పేరుతో ఇప్పటికే ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. యాభై లక్షల కోట్ల సంపదను తాము సమకూర్చాము తెలంగాణ సమాజానికి అని చెప్తున్నారు. సో ఈ అన్ని అంశాలు రేపు చర్చకు వస్తాయి, ప్రజల ముందుంచుతారు, ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. ఏదేమైనప్పటికీ కూడా టీఆర్ఎస్కి కొంత గడ్డుకాలం. ఇప్పటికే ఆ పార్టీకి చెందినటువంటి కొంతమంది ప్రజాప్రతినిధుల మీద గతంలో వారు చేసినటువంటి తప్పుల మీద కేసులు పెడుతున్నారు, బాధితులు బయటకు వచ్చి కేసులు పెడుతున్నారు. కేడర్ కూడా కొంత స్తబ్దతగా ఉంది. ముఖ్యంగా పట్టణాలు, అక్కడ మున్సిపాలిటీల్లో కొంత వ్యతిరేకత కనపడుతుంది ఆ పార్టీ పట్ల. గతంలో పార్టీల్ని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి టీఆర్ఎస్ ఏదైతే కొన్ని అస్త్రాలను, కొన్ని వ్యూహాలను రచించిందో ఇప్పుడు అవి వికటించే పరిస్థితి వస్తుంది. టీఆర్ఎస్కి ఎదురుగాలి వీచేటువంటి పరిస్థితి అన్ని మున్సిపాలిటీస్లో కనపడుతున్నది. ముఖ్యంగా అక్కడ ఎవరైతే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ ఇతర పార్టీల వారు ఉన్నారో వారందరూ కూడా అవిశ్వాస తీర్మానాలతో సిద్ధమవుతున్నారు అనేటువంటి వార్తలు వచ్చినాయి. మొత్తం మీద చూసినట్లయితే బీఆర్ఎస్కి ఇది ఒక గడ్డు కాలం. మరి ఆ పార్టీ నాయకత్వం ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్తుంది అనేటువంటిది చూడాలి. ఏదేమైనప్పటికీ లోక్సభ ఎన్నికల ముందు టీఆర్ఎస్ మరి తిరిగి పుంజుకోగలుగుతుందా లేదా, అభ్యర్థుల్ని ఎవరిని నిల్చోబెడతారు అనేటువంటిది కూడా చూడాల్సిన అవసరం ఉంది.